5 సంవత్సరాలు గ్రామానికి ప్రజాసేవ చేసి పదవి విరమణ పొందిన సందర్భంగా రుద్రంగి గ్రామ సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్ను మహిళలు ఘనంగా సన్మానించారు. గిఫ్ట్లు అందజేసి గ్రామానికి చేసిన అభివృద్ధి సేవల గురించి కొనియాడారు.
అనంతరం సర్పంచ్ ప్రభలత మనోహర్ మాట్లాడుతూ తనకు ఓట్లేసి సర్పంచ్గా గెలిపించి 5 సంవత్సరాలు గ్రామ సేవ చేయడానికి అవకాశం కల్పించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. 5 సంవత్సరాల్లో గ్రామానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. తనతో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాలక వర్గానికి, జీపీ కార్మికులకు, కుల బాంధవులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. పదవి లేకున్నా రానున్న రోజుల్లో గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని భావోద్వేగానికి గురయ్యారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని అన్నారు. ప్రజల ఆశీస్సులు ఇలాగే తనపై ఎప్పుడూ ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు పాల్గొన్నారు.
ఆన్లైన్ షాప్ పెట్టి, అంటే మన పొలం సంబంధించిన మందుల దుకాణం పెట్టి, అదేవిధంగా దాదాపుగా మేము 2007 నుంచి ఎప్పుడైనా కానీ మాకు దగ్గర వ్యవసాయ కుటుంబం, అప్పటి నుంచే వ్యవసాయం మీద ఆధారపడుతూ 2011లో మన అంబేద్కర్ చౌరస్తా కాడ ఫర్టిలైజర్ షాప్ పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుండి 2015 వరకు అంబేద్కర్ చౌరస్తా ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరు, మహిళా తల్లులు కానీ పెద్దలందరూ కానీ ప్రతి ఒక్కరు అంటే నా పట్ల చూపించిన కృతజ్ఞతతో వాళ్ళందరూ కలిసి, అన్న మీకు రిజర్వేషన్ వస్తే మీరు సర్పంచ్గా పోటీ చేయండి, మేము దగ్గర ఉండి గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళ ఆశీర్వాదంతో, అదేవిధంగా చాలా మటుకు నాకు ఈ విలేజ్లో నేనంటే చాలామంది తెలియదు. నేను ఎందుకంటే చదువుకొని అప్పుడే స్టార్ట్ అయింది కాదు, ఎందుకంటే మన పెద్ద విలేజ్, చిన్న చిన్న ఊరైతేనేమో ప్రతి ఒక్కరు గడప గడపకు సంబంధాలు ఉంటాయి కాబట్టి నాకు సర్పంచ్ అంటే మా ఆషామాషా పదవి కాదు. నాకున్న వయసులో వాస్తవంగా 70 సంవత్సరాల చరిత్ర రుద్రంగిలా ఇలా మా అంత చిన్న వయసులో సర్పంచ్ అయిన వాళ్ళ వ్యక్తులు ఏకైక మొట్టమొదటి వ్యక్తులు మేమే అనుకున్నా బహుశా. దాంతో పాటుగా నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, మా మిసెస్ బీఈడి కంప్లీట్ చేసింది. చదువుకున్న వ్యక్తులు మేము వాస్తవంగా చదువుకొని ఒక మంచి ఉన్నతమైన జాబు సాధించాలనే ఉద్దేశంతో మేము ఇద్దరం ఒక సంకల్పం మీద ఉన్నాం. కానీ దేవుడు మా దారిని ఇటు మలిపించి, అదేవిధంగా సీఎన్న ఇలా పెద్దలు గౌరవనీయులు ఆదిశీయన్న ఆశీర్వాదంతో అనునిత్యం మా మీద ఉంచిన ప్రేమ, ఆప్యాయత, అనురాగం, అదేవిధంగా మీరందరూ చూపించిన కృతజ్ఞత ఎల్లవేళ మీకు రుణపడి ఉంటామని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పటికే పదవి అయిపోయినంత మాత్రాన దూరం అయ్యలేదు. మన మధ్యలో ఉన్న బంధాలు కానీ బంధుత్వాలు కానీ ఎప్పటికీ పదవి అనేది శాశ్వతం కాదు. మనమందరం కలిసిమెలిసి ఉన్నాం. ప్రజలకు ఏ కష్టం వచ్చినా సీనన్న అండతో అన్ని విధాలుగా ఇప్పుడే పదవి అయిపోయినంత మాత్రాన బాధ్యత తొలగిపోయినట్టు కాదు, ఇంకా బాధ్యత పెంచినట్టుగా పెద్దలు ఆశీర్వాదం.
కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా అన్నలకు, పుర ప్రముఖులకు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఆదిచన్న గారికి, అదేవిధంగా రుద్రంగి గ్రామంలో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి అధికారులకు, అనధికారులకు, మహిళా తల్లులకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున 5 సంవత్సరాల్లో మా మంచి చెడును ఆశీర్వదిస్తూ, అదేవిధంగా మేమేమైనా పొరపాట్లు చేస్తే పెద్ద మనసుతోటి క్షమిస్తారని చెప్పి కోరుకుంటూ.
మరి ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకోదని ప్రజలను మా ఇంటి దాకా కూడా నేను రానియకపోతుంటిని. మా సార్ 9 గంటల వరకు వచ్చినా కూడా సార్ 6 గంటలకే బయటకు వెళ్ళేటారు. ఎవరైనా ఏమైనా అవసరం ఉంటే ఇంటి దాకా వస్తారు, ఇంటి దాకా రప్పించుకోవద్దు అని మా సార్ చెప్పేదాన్ని. మా సార్ కూడా చాలా వరకు 6 గంటల నుంచి రాత్రి 9 గంటలకు ప్రజాసేవలే ఉన్నారు. వారికి నా నుంచి కూడా చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ చిన్న విషయం ఉన్నా కూడా అసలు విసుకోకుండా ఏ చిన్న పని అయినా సరే చేసి పెట్టేవాడు. ఇట్లా నా గట్లనా అని అసలు నా మీద కూడా కోపగించుకునేవాడు కాదు. ఎందుకంటే ప్రజల మెప్పు పొందినాం కాబట్టి, ప్రజలు మనల్ని నమ్మి గెలిపించారు కాబట్టి వాళ్ళని మనం కంపల్సరిగా వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయొద్దు అనే ఒక ఆలోచనతోని ఆయన కూడా దేనికి కూడా వెనుకాడకపోతుండే. కరోనా టైంలో కూడా ప్రజల సేవల్లో చాలా ఉన్నాడు. ఎవరికైనా కరోనా వచ్చిందంటే వాళ్ళకు శానిటైజేషన్ కానీ వాళ్ళ దగ్గరుండి అన్ని విధాలుగా చూసుకున్నారు. శానిటైజర్ కానీ మళ్ళీ మాస్క్ పంపిణీ కానీ ఇంకేమన్నా అవసరాలు ఉన్నా కూడా అసలు అది కరోనా కదా దానికి అక్కడికి వెళ్ళొద్దు అనే ఆలోచన కూడా లేకుండా ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. నేను కూడా వారికి మా సార్కి నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే మా సార్ చాలా నన్ను సపోర్ట్ చేశాడు. ఎందుకంటే మనము మహిళలు ఒక విధానంలో రంగంలో ఉండాలంటే ఖచ్చితంగా మనకు ఎంతో సపోర్ట్గా ఉండాలి. అందులో మా సార్ నన్ను, మనోహర్ గారు నన్ను చాలా సపోర్ట్గా చేసి అన్ని విధాలుగా నన్ను చేసేవారు, ప్రోత్సహించేవారు. ఏ విధానికి కూడా భయపడవద్దు, మంచిగా ఉండాలి, అందరితో కలిసి ఉండాలని నన్ను చాలా ప్రోద్బలంతో చాలా ఉత్సాహపరిచేవారు. అదేవిధంగా ఈ గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే గ్రామ ప్రజలు నన్ను కోడలుగా కాకుండా ఒక ఆడబిడ్డలాగా నన్ను చూసేవారు. ఎవరైనా రోడ్డు పంట వెళ్ళంగా కూడా అసలు ఇది ఈమె ఎవరు అని ఎవరు చూడపోతురు. నన్ను చాలా ఒక పెద్ద నవ్వుతోని మాట్లాడి నన్ను చాలా అభిమానించేవారు. అది నేను అసలు నా జీవితంలో మర్చిపోలేను. ఇంత చిన్న వయసులో కూడా ఎంత 80 సంవత్సరాల పెద్ద మనిషి అయినా మేడం అని పిలిచేవారు. 16 సంవత్సరాల పిల్లవాడైనా మేడం అని పిలిచేవారు. ఇది చాలా గొప్ప అరుదైన గౌరవం, నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఎందుకంటే రుద్రంగి ప్రజల నుంచి నేను కోరుకున్నది ఇది అని నేను ఎప్పుడూ మా మామ నాన్నతోని కానీ నా ఫ్రెండ్స్తో కానీ నేను చాలా చెప్పుకునేదాన్ని. ఇటువంటి విషయాలు 5 సంవత్సరాలు నాకు చాలా అందించారు రుద్రంగి ప్రజలు. కాబట్టి నేను ఎప్పుడు వాళ్ళకు సరే ఇప్పుడు 5 సంవత్సరాల అయిపోయినా పర్లేదు, కానీ సినన్న గారి ప్రోద్బలంతో మహిళలకు ఎప్పుడు నేను అండగా ఉంటాను. ఏ చిన్న విషయమైనా సరే మహిళలకు అన్ని విధాలుగా నేను సహాయపడతాను. ఎందుకంటే నాకు